నెల్లూరు జిల్లా కోవూరులోని శ్రీ చైతన్య పాఠశాలకు తాళం వేశాడు బిల్డింగ్ యజమాని. 600 మంది విద్యార్థులు చదువుకునే పాఠశాలకు తాళం వేశాడు. నిన్నటి వరకు పాఠశాలకు వచ్చి వెళ్లిన విద్యార్థులు ఈరోజు పాఠశాలకు వచ్చే సమయానికి బిల్డింగ్తో పాటు పాఠశాల గదులకు తాళం వేయడం చూసి ఆశ్చర్యపోయారు. కోవూరు పట్టణంలో గత కొన్నేళ్లుగా శ్రీ చైతన్య పాఠశాల నిర్వహిస్తున్నారు. అయితే ఇటీవల జీఎస్టీ అధికారులు బిల్డింగ్ యజమానికి జీఎస్టీ కట్టడం లేదంటూ నోటీసులు ఇవ్వడంతో బిల్డింగ్ యజమాని పాఠశాల నిర్వాహకులకు విషయం చెప్పడం జరిగింది. అద్దెతో పాటు జీఎస్టీ కూడా మేనేజ్మెంట్ కట్టేలా ఒప్పందం కుదరడంతో ఇప్పటి వరకు స్కూల్ నిర్వాహకులే జీఎస్టీ కట్టేవారు. అయితే గత కొన్నేళ్లుగా జీఎస్టీ చెల్లించకపోవడంతో ఇప్పటి వరకు 36 లక్షలు చెల్లించాలని బిల్డింగ్ యజమానికి నోటీసులు ఇచ్చారు. అధికారులైతే ఎంతకీ పాఠశాల నిర్వాహకులు స్పందించకపోవడంతో ఈ రోజు ఉదయం బిల్డింగ్ యజమాని పాఠశాలకు తాళం వేయడం జరిగింది. అయితే ఒకవైపు 10వ తరగతి పరీక్షలు జరుగుతుండగా మరోవైపు 1 నుంచి 9 వరకు చదువుకునే విద్యార్థులకు పరీక్షలు ప్రారంభం కానుండడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కరస్పాండెంట్ అంటే ఇక్కడ ఎవరు హెడ్? Local head.
GST కట్టాలంట.
Vice principal
మాకు తెలియదు, మాకు తెలియదు అంటే అట్లా. దీన్ని ఎవరు లేడు కదా.
సరే, ఆయన నెంబర్ చెప్పండి. సుబ్రహ్మణ్యం గారి నెంబర్ చెప్పండి. అదేనా?
ఎవరు ఎవరు చెప్పాలి కదా.
ఇక్కడ ఉన్నారా? కరస్పాండెంట్ అంటే ఇక్కడ ఎవరు హెడ్? Local head.